Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. తాజాగా యువనటి పెళ్లిపీటలెక్కారు. ఇందుకే ఆమె ఎవరు, ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో జూనియర్ ఎన్టీఆర్ టెంపర్ సినిమా నటించారన్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో కీలక పాత్రలో నటించి గుర్తింపు తెచ్చుకున్న నటి అపూర్వ శ్రీనివాస్. ఎక్కడికి పోతావో చిన్నవాడా, జ్యోతిలక్ష్మి, ప్రేమ కథ చిత్రం 2, తొలి ప్రేమ వంటి తదితర చిత్రాల్లో పలు పాత్రల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక చివరిసారిగా 2022లో నీతో అనే సినిమాలో నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత పెద్దగా సినిమాలో నటించలేదు. అయితే తాజాగా ఈ అమ్మడు పెళ్లిపీటలెక్కారు. శ్రేయస్ శివకుమార్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికైన తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, స్నేహితులు మాత్రమే ఈ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. ఇక టాలీవుడ్ లో హీరోయిన్ సిమ్రాన్ చౌదరి ఈ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. మరి దీనికి సంబంధించిన పెళ్లి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.